ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు నేను తులసీమాత గురించి చెప్పబోతున్నానండి. మనం నిత్యం పూజించే తులసీమాత భర్త పేరేంటి? అసలు తులసీమాత విష్ణుమూర్తికి ఇచ్చిన శాపం ఏంటి? ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అనే విషయాల గురించి ఈరోజు మీకు నేను చెప్పబోతున్నానండి. నాకు తెలిసిన కాస్త జ్ఞానాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇప్పుడు నేను స్టార్ట్ చేయబోతున్నానండి, జాగ్రత్తగా వినండి. శంఖచూడు అనే ఒక రాజు ఉంటాడండి. అతడు బాగా తపస్సు చేస్తాడు. బ్రహ్మదేవుని గురించి బాగా తపస్సు చేస్తాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతాడండి. అప్పుడు ఏ వరం కావాలో కోరుకో నాయనా అంటాడు. అప్పుడు నాకు చావనేదే ఉండొద్దు అనే వరం కోరుకుంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఏమంటాడంటే, ఆ వరం కాకుండా ఇంకేదైనా వరం కోరుకో, చావు అనేది తప్పనిసరి, ఆ వరం కాకుండా ఏదైనా కోరుకోమంటాడు. అప్పుడు రెండు వరాలని కోరుకుంటాడండి శంఖచూడు. నాకు బాగా పతివ్రత అయిన అమ్మాయితో వివాహం కావాలి. అలాగే రెండో వరం ఏంటంటే, ఆ అమ్మాయి పతివ్రతగా ఉన్నంతసేపు నాకు చావనేదే ఉండొద్దు అని కోరుకుంటాడండి. ఈ రెండు వరాలు. అప్పుడు బ్రహ్మదేవుడు చెప్తాడు, అక్కడ అమ్మాయి ఉంది, తులసి మాత అనే అమ్మాయి ఉంది, వెళ్ళి వివాహం చేసుకో అని చెప్పడంతో వెళ్ళి వివాహం చేసుకుంటాడండి. ఇంకా ఎలాగూ నా భార్య పతివ్రత, ఆమె పతివ్రతగా ఉన్నంతసేపు నాకు చావనేదే లేదు అనే గర్వం తలకెక్కడంతో అన్ని లోకాలను ఒక్కొక్కటిగా ఆక్రమించుకుంటూ వస్తూ అందరినీ ఇబ్బంది పెడుతూ చాలా ఇబ్బందులకు గురి చేసుకుంటూ వస్తాడండి. ఇవి భరించలేని దేవాది దేవతలు ఉంటారు కదా, వాళ్ళని ఇబ్బంది పెట్టడంతో పరమశివుని దగ్గరికి వెళ్తారండి. పరమశివుణ్ణి వేడుకుంటారు, ఇతడు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు, ఈ శంఖచూడు అనే రాక్షసుడు. అతడు మంచివాడే కానీ గర్వం తలకెక్కడంతో అలా ప్రవర్తిస్తూ ఉంటాడు. నాకు చావనేదే లేదు, ఇంకా ఎవరినైనా ఎదిరించొచ్చు అని అనుకుంటాడు. అప్పుడు పరమశివుడు దేవాది దేవతలకు మాటిస్తాడండి, సరే నేను చూసుకుంటాను, మీరు వెళ్ళి మీ పనులు చూసుకోండి అని వరమిస్తాడు. అప్పుడు పరమశివుడు ఫస్ట్ మాటలతో చెప్దాం అనుకుంటాడండి. వెళ్ళి మాట్లాడతాడు, ఇది కరెక్ట్ కాదు, ఇది నువ్వు విరమించుకో, ఈ ప్రవర్తన మంచిది కాదు అని చెప్పినా కూడా వినడండి శంఖచూడు. నేను యుద్ధానికే దిగుతాను అంటాడు. అప్పుడు యుద్ధం మొదలవుతుందండి పరమశివునికి శంఖచూడుడికి. ఈ శంఖచూడు తులసిమాత భర్త కదండి, జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఎన్ని సంవత్సరాలైనా ఆ యుద్ధం ఆగదండి. 100 సంవత్సరాలైనా కూడా ఆ యుద్ధం అనేది నాన్ స్టాప్గా జరిగిపోతుంది. ఇంకా విసుగొచ్చిన పరమశివుడు, అక్కడ ఉన్నది తులసీమాత పతివ్రత, ఇంకెలా అండి యుద్ధం ఎలా ఆగుతుంది? అప్పుడు వెళ్ళి పరమశివుడు విష్ణుమూర్తిని వేడుకుంటాడు, ఇది ఇంకా కొనసాగుతూనే ఉంది యుద్ధం, ఇలా అయితే ఎలా అని వేడుకోవడంతో విష్ణుమూర్తి చెప్తాడండి పరమశివునికి, ఏమని?
పరమశివ, శంఖచూడుడితో నువ్వు యుద్ధం కొనసాగించు, నేను మారు వేషంలో శంఖచూడు వేషంలోనే తులసిమాత దగ్గరికి వెళ్తాను అని చెప్తాడు. వెళ్తాడండి విష్ణుమూర్తి, వెళ్తాడు తులసిమాత దగ్గరికి. పరమశివుడు మాత్రం ఈ శంఖచూడుడితో యుద్ధం కొనసాగుతుంది ఇలాగే. అప్పుడు వచ్చింది నా భర్తే అనుకొని తులసిమాత సపర్యాల అవన్నీ ఉంటాయి కదండి, చేస్తుంది. తన భర్తే అనుకొని అలాగే కొనసాగుతుంది. కానీ అక్కడ పాతివ్రత్యం తొలగిపోవడంతో ఇక్కడ శంఖచూడుడి బలం అనేది తగ్గిపోయి పరమశివుని చేతిలో చనిపోతాడండి. ఆ విషయం గ్రహించి తులసిమాత వచ్చింది నా భర్త కాదని తెలుసుకొని విష్ణుమూర్తికి శాపం పెడుతుందండి. నువ్వొక బండరాయిలాగా మారిపోతావు, నాకు తెలియకుండా నా భర్తే అనుకొని నేను అన్నీ చేశాను కాబట్టి నా తప్పేమీ లేదు, నేను పతివ్రతనే, నేను గనక పతివ్రతని అయ్యేదుంటే నువ్వు బండరాయిలాగా మారిపోతావు అనే శాపాన్ని ఇస్తుందండి. ఓసి వెర్రిదానా, అప్పుడు విష్ణుమూర్తి ఇలాగే అంటాడండి, వెర్రిదానా, నువ్వు శాప విముక్తిరాలు అయ్యావు ఈ రోజు నుండి. నువ్వు పూర్వజన్మలో రాధ యొక్క స్నేహితురాలివి. రాధ యొక్క శాపం కారణంగా నువ్వు తులసీమాతగా ఈ జన్మలో జన్మించి ఒక రాక్షసుడికి భార్యగా పుట్టావు. ఈ రోజుతో నీ శాప విమోచనం కలిగింది అని విష్ణుమూర్తి చెప్పడంతో తను ఒక బాధలో ఉండి, స్వామి నేను చేసిన తప్పిదానికి మీరు బండరాయిలాగా మారిపోవడం కరెక్ట్ కాదు అని వేడుకోవడంతో నువ్వు గండకి నదిలాగా మారు, ఇప్పుడు బండరాయిలాగా మారి నేను ఇందులోనే ఇక్కడే ఉంటాను, నా యొక్క ఆత్మ మాత్రం పరంజ్యోతి మాత్రం పైన ఉంటుంది, కాబట్టి ఇద్దరి శాప విమోచనం కలుగుతుంది అని చెప్తాడండి. అక్కడ విష్ణుమూర్తి అంటాడు, నువ్వు తనువు చాలించు గండకి నదిలాగా మారి, నీ యొక్క గోర్లు ఉసిరి చెట్లలాగా, నీ యొక్క వెంట్రుకలు తులసి మొక్కల్లాగా ఉంటాయి, అందరూ అవి ఒక పవిత్రమైన చెట్లలాగా నిన్ను అందరూ పూజిస్తారు అని వరమిస్తాడండి. ఇదండి స్టోరీ. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ అర్థమయ్యే విధంగానే చెప్పానని అనుకుంటున్నానండి. మరి ఇన్ని స్టోరీస్తో నేను మళ్ళీ మీ ముందుకు వస్తానండి.